సింహరాశి సోదరులారా, ఈ మాటలు మీరు వినే సమయం కూడా యాదృచ్ఛికం కాదు. ఈ వీడియో మీకు ఇలా ఎదురవడం కూడా సాధారణ విషయం కాదు. ఈ క్షణం మీ జీవితంలో ఒక కీలక మలుపు దగ్గర నిలబడి ఉన్నారు. మీరు ఇప్పటివరకు అనుభవించిన బాధలు, ఆగిపోయిన అవకాశాలు, నెరవేరని కలలు అన్నింటికీ సమాధానం ఈ వీడియోలో దాగి ఉంది. దేవుడు మీతో నేరుగా మాట్లాడడు, కాని ఇలాంటి సంకేతాల రూపంలో మిమ్మల్ని హెచ్చరిస్తాడు, మార్గం చూపిస్తాడు, అవకాశమిస్తాడు. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఈ వీడియోను స్కిప్ చేయడమంటే మీ జీవితంలో రాబోయే అవకాశాన్ని మీరే తిరస్కరించినట్టే. మీరు ఈ వీడియోను నిర్లక్ష్యం చేస్తే ఒక గొప్ప అవకాశం మీ చేతుల మధ్య నుంచి జారిపోతుంది. మీ అదృష్టానికి మీరు తలుపు మూసినవారవుతారు. మీ జీవిత మార్పును మీరే అడ్డుకున్నవారవుతారు. ఇది సినిమా కాదు, ఇది కల్పిత కథ కాదు, ఇది ఊహ కాదు, ఇది నూరు శాతం సత్యమైన జ్యోతిష్య విశ్లేషణ. ఈ సమాచారం ఎంతోమంది అనుభవిజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుండి లోటైన శాస్త్రీయ అధ్యయనంతో మీ రాశి గమనాన్ని, గ్రహస్థితులను పరిశీలించి సేకరించబడింది. ఇప్పుడు మీరు చెయ్యాల్సింది ఒక్కటే. ఈ వీడియోను చూస్తున్న సమయంలో ఒక నిశ్శబ్దమైన ప్రదేశంలో కూర్చోండి. మనస్సును ప్రశాంతంగా పెట్టుకొని ఒక్క మాట కూడా మిస్ కాకుండా వినండి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు మాత్రమే కాదు, ఈ విలువైన జ్యోతిష్య సమాచారాన్ని ఇంకా ఎంతోమంది జీవితాలకు చేరేలా చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్కి మీ ప్రేమను, సహాయాన్ని, ప్రోత్సాహాన్ని ఇవ్వండి. మీ ఒక్క క్లిక్ వల్ల ఇంకొకరి జీవితం మారే అవకాశముంది. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలు మీరు ఎప్పటికీ మిస్ కావు. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. దయచేసి ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల విషయాలు చివరిలోనే బయటపడతాయి. ఇప్పుడు సింహరాశివారి విధిని మార్చబోయే ఆ సత్యాన్ని మొదలు పెడదాం.
సింహరాశివారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి ప్రారంభంలో ఏర్పడుతున్న మహావిధియోగం. సింహరాశివారి జీవితంలో కొన్ని సంవత్సరాలు నిశ్శబ్దంగా గడిచిపోతాయి. ఎంత కష్టపడినా ఫలితం కనిపించదు. ఎంత నిజాయితీగా ఉన్నా అన్యాయం జరుగుతుంది. ఎందుకిలా జరుగుతోంది అనే ప్రశ్న మీ మనసులో ఎన్నోసార్లు వచ్చుంటుంది. కాని రెండు వేల ఇరవై ఆరు జనవరి ప్రారంభం నుంచి ఆ పరిస్థితి పూర్తిగా మారబోతుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం సింహరాశికి అధిపతి అయిన సూర్యుడు తన సంపూర్ణ బలంతో పనిచేయడం మొదలుపెడుతున్న కాలం ఇదే. జనవరి మొదటి వారంలో సూర్యుడు, గురుడు, చంద్రుడు కలిసి ఒక అరుదైన శక్తివంతమైన యోగాన్ని సృష్టిస్తున్నారు.
ఈ యోగం సాధారణమైనది కాదు. ఇది ఒక మనిషి జీవితాన్ని మరుపు తిప్పే యోగం. ఇప్పటివరకు మీ జీవితంలో మీరు చేసిన కృషి, మీరు పడిన బాధ, మీరు ఓర్పుగా భరించిన అవమానాలు అన్నీ ఒకే చోట ఫలితం ఇవ్వబోయే సమయం వచ్చింది. సింహరాశివారికి ఈ కాలం పరీక్ష కాదు, ప్రతిఫలం. మీరు ఊహించని మార్గంలో అవకాశాలు రావడం మొదలవుతుంది. ఇంతకాలం మీకు అడ్డుగా నిలిచిన వ్యక్తులు ఒక్కసారిగా మౌనంగా మారతారు. మీ మీద అనవసర విమర్శలు చేసిన వాళ్లు మీ గురించి మాట్లాడ్డం ఆపేస్తారు. ఎందుకంటే కాలం మీ వైపు తిరుగుతోంది. విధి మీకు అనుకూలంగా పనిచేయడం మొదలుపెడుతోంది. ఈ సమయంలో మీరు గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఒకటుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. భయపడే స్వభావం తగ్గుతుంది. మీరు చెప్పిన మాటకు బలం పెరుగుతుంది. మీ నిర్ణయాలు ప్రభావం చూపడం మొదలవుతుంది. ఇది ఆదృచ్ఛికం కాదు, ఇది గ్రహబలం. సింహరాశివారికి జనవరి ప్రారంభం నుంచి వచ్చే సంకేతాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి. కొన్ని చిన్న సంఘటనలు జరుగుతాయి. అవి సాధారణంగా కనిపించినా వాటి వెనక పెద్ద మార్పు దాగి ఉంటుంది. మీరు గమనించగలిగితే మీ జీవిత దిశను మీరే మార్చుకోగలుగుతారు. ఈ కాలంలో దేవుడిపై మీకు తెలియకుండానే నమ్మకం పెరుగుతుంది. ఎక్కడో ఒకచోట మనసు ప్రశాంతంగా ఉంటుంది. కారణం తెలియకుండా కూడా ఒక ధైర్యం వస్తుంది. ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతున్న సంకేతం. ఎస్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించబోయే విధానం. సింహరాశివారి జీవితంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఒక కీలకమైన వ్యక్తి ప్రవేశం తప్పనిసరిగా జరుగుతుంది. ఈ వ్యక్తి పేరు ఎస్ అని అక్షరంతో ప్రారంభమవుతుంది. ఈ విషయం చాలామందికి ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కానీ ఇది యాదృచ్ఛికం కాదు. జ్యోతిష్య గణనలో స్పష్టంగా కనిపిస్తున్న సూచన. ఈ వ్యక్తి మీ జీవితంలో ప్రేమ కోసం మాత్రమే రాడు, డబ్బు కోసం మాత్రమే రాడు, సంబంధం కోసం మాత్రమే రాడు. ఈ వ్యక్తి మీ విధి భాగంగా వస్తాడు. మీరు చెయ్యలేని పనిని ఈ వ్యక్తి ద్వారా దేవుడు చేయిస్తాడు. ఈ వ్యక్తి మీకు ముందే తెలిసినవాడయ్యుండొచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తి కావచ్చు. కొందరికి ఇది స్నేహితుడిగా వస్తాడు, కొందరికి సహోద్యోగిగా వస్తాడు, కొందరికి వ్యాపార సంబంధంగా వస్తాడు, మరికొందరికి కుటుంబ సంబంధం ద్వారా కూడా రావచ్చు. కానీ ఒక విషయం మాత్రం స్పష్టం. ఈ వ్యక్తి మీ జీవితంలో అడుగుపెట్టిన తర్వాత మీ ఆలోచనా విధానం మారుతుంది. మీ లక్ష్యాలు మారతాయి. మీరు చిన్నగా అనుకున్న విషయాలు పెద్దవిగా మారతాయి. ఈ వ్యక్తి ద్వారా మీకొక రహస్య సహాయం అందుతుంది. ఆ సహాయం బయటికి కనిపించదు. కాని దాని ఫలితం మాత్రం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరింతకాలం ఎదుర్కొన్న ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. మానసిక భారం తక్కువవుతుంది. ఈ వ్యక్తిని తేలికగా తీసుకోవద్దు. ఇతని మాటలను నిర్లక్ష్యం చేయవద్దు. ఇతను చెప్పే చిన్న సలహా కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇతనితో వాదనకు దిగితే నష్టపోతారు. ఇతనితో సహకారం పెంచుకుంటే లాభపడతారు. చాలామంది సింహరాశివారు ఈ వ్యక్తిని మొదట అర్థం చేసుకోలేరు. కొంత అనుమానం కూడా వస్తుంది. కాని కాలం గడిచే కొద్దీ ఇతని విలువ అర్థమవుతుంది. అప్పుడు మీరే అనుకుంటారు, ఈ వ్యక్తి నా జీవితంలో రావడం నా అదృష్టమని.
జనవరి నాలుగు సింహరాశివారి జీవితంలో మొదటి కీలక మార్పు రోజు. జనవరి నాలుగవ తేదీ సింహరాశివారికి చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజున జరిగే సంఘటనలు చిన్నవిగా కనిపించినా వాటి ప్రభావం మాత్రం చాలా పెద్దది. ఈ రోజు మీ జీవితంలో ఒక అంతర్గత మార్పు మొదలవుతుంది. ఈ రోజు మీకొక వార్త అందుతుంది. అది నేరుగా మీ జీవితాన్ని మార్చే వార్త కాకపోయినా మీ ఆలోచనలను మార్చే వార్త అవుతుంది. మీరు ఇప్పటివరకు అనుకున్న మార్గం తప్పని మీకు అర్థమవుతుంది. లేదా మీరు భయపడిన విషయం అంత పెద్దది కాదని తెలుస్తుంది. జనవరి నాలుగున మీకొక నిర్ణయం తీసుకునే పరిస్థితి వస్తుంది. ఆ నిర్ణయం తీసుకునే సమయంలో మీరు చాలా ఆలోచిస్తారు. గందరగోళం కూడా ఉంటుంది. కానీ చివరికి మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తును సరైన దిశలో నడిపిస్తుంది. ఈ రోజు మీ మనసులో ఒక ప్రశ్న పదే పదే తిరుగుతుంది. నేను ఇంతకాలం ఎందుకు ఇంత కష్టపడ్డాను అనే ప్రశ్న. దానికి సమాధానం కూడా ఈ రోజే మీకు దొరుకుతుంది. మీరు బలపడడానికే ఈ కష్టాలు వచ్చాయని అర్థమవుతుంది. ఈ రోజు మీకు పాత వ్యక్తి ఒకరు గుర్తొస్తారు. లేదా పాత సంఘటన ఒకటి గుర్తొస్తుంది. అది యాదృచ్ఛికం కాదు. అది మీకొక సంకేతం. మీరు గతాన్ని వదిలిపెట్టి ముందుకు సాగాల్సిన సమయం వచ్చిందని చెప్పే సంకేతం. జనవరి ఐదు డబ్బు, అవకాశాలు, రహస్య లాభాల రోజు. జనవరి ఐదవ తేదీ సింహరాశి వారికి ఆర్థికంగా చాలా కీలకమైన రోజు. ఈ రోజు మీకు డబ్బు గురించి ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. కొన్ని ఆలోచనలు భయపెడతాయి, కొన్ని ఆశ కలిగిస్తాయి. కానీ చివరికి ఒక స్పష్టత వస్తుంది. ఈ రోజు మీకొక అవకాశం కనిపిస్తుంది. అది చిన్న అవకాశంలా అనిపించవచ్చు. కానీ దాని వెనుక పెద్ద లాభం ఉంటుంది. చాలామంది ఈ అవకాశాన్ని పట్టించుకోరు. కానీ మీరు గమనిస్తే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ రోజు పాత బాకీలు, పాత లావాదేవీలు, పాత డబ్బు విషయాలు తిరిగి తెరపైకి వస్తాయి. మీరు అనుకున్నదానికంటే ఎక్కువ లాభం వచ్చే సూచనలున్నాయి. కానీ మీరు తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. జనవరి ఐదున ఎవరైనా మీకొక సలహా ఇస్తారు. ఆ సలహా మొదట మీకు నచ్చకపోవచ్చు. కానీ ఆ సలహాలో సత్యముంటుంది. మీరు వినగలిగితే లాభపడతారు. ఈ రోజు మీరు ఖర్చు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరం ఖర్చులు భవిష్యత్తులో పశ్చాత్తాపం కలిగిస్తాయి. కానీ అవసరమైన చోట పెట్టుబడి పెడితే మంచి ఫలితం వస్తుంది. జనవరి ఆరు విధిని మార్చే నిర్ణయాల రోజు. జనవరి ఆరవ తేదీ సింహరాశి వారికి అత్యంత శక్తివంతమైన రోజు. ఈ రోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఆ నిర్ణయం చిన్నదిగా అనిపించవచ్చు. కానీ దాని ప్రభావం చాలా సంవత్సరాలు ఉంటుంది. ఈ రోజు మీకు భయం తగ్గుతుంది. మీరు చెయ్యలేను అనుకున్న పని చేయగలననే ధైర్యం వస్తుంది. ఇది గ్రహబలం వల్ల వచ్చే ధైర్యం. మీరు మీలోని అసలైన శక్తిని గుర్తిస్తారు. జనవరి ఆరున మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఇకపై ఇతరుల కోసం కాదు, మీ జీవితానికి మీరు బాధ్యత తీసుకోవాలి అని. ఈ ఆలోచన వచ్చిన తర్వాత మీ చర్యలు మారతాయి. ఈ రోజు మీకొక అవకాశం లేదా ఒక ప్రతిపాదన వస్తుంది. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, సంబంధం కావచ్చు. మీరు భయపడకుండా ముందుకు అడుగు వేస్తే విధి మీకు సహకరిస్తుంది. జనవరి ఆరు తర్వాత సింహరాశివారి జీవితంలో వెనక్కి చూసే అవసరముండదు. ముందుకు వెళ్లడమే మిగులుతుంది. ఎందుకంటే ఈ రోజు నుంచి మీ జీవితం కొత్త దిశలో ప్రయాణం మొదలుపెడుతుంది.
జనవరి ఏడు సింహరాశి వారి జీవితంలో విజయం మొదలయ్యే రోజు.
జనవరి ఏడవ తేదీ సింహరాశి వారి జీవితంలో ఒక స్పష్టమైన మలుపు. ఇప్పటివరకు కష్టపడిన ప్రతి క్షణం, భరించిన ప్రతి బాధ ఈ రోజు నుంచి అర్థం కావడం మొదలవుతుంది. ఈరోజు మీకు ఒక భావన స్పష్టంగా తెలుస్తుంది. ఇంతకాలం ఎందుకు ఆగిపోయానో, ఎందుకు ఆలస్యమైందో, ఎందుకు నా జీవితంలో అంత సులభంగా విషయాలు జరగలేదో అనే ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. జనవరి ఏడున మీలోని అంతర్గత బలం బయటకు వస్తుంది. మీరు ఇప్పటివరకు మీ శక్తిని పూర్తిగా ఉపయోగించలేదని మీకే అనిపిస్తుంది. ఈ రోజు నుంచి మీ మాటలో స్పష్టత ఉంటుంది. మీ చూపులో ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. మీ నడకలో ఒక ధైర్యం ఉంటుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది సూర్య బల ప్రభావం. ఈరోజు మీకొక చిన్న విజయం కనిపిస్తుంది. అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వ్యక్తిగత జీవితంలో కావచ్చు. కాని ఆ విజయం మీకొక సంకేతం. ఇకపై ఓటమి మీ జీవితంలో శాశ్వతంగా ఉండదని చెప్పే సంకేతం. ఇంతకాలం మీ మాటకు విలువ ఇవ్వని వారు ఈ రోజు నుంచి మీ మాట వినడం మొదలుపెడతారు. మీ నిర్ణయాలను గౌరవిస్తారు. మీ సలహా కోరుతారు. ఇది మీ స్థానం పెరుగుతున్నదానికి సంకేతం. ఈరోజు మీరు చేసే పని, మీరు చెప్పే మాట, మీరు తీసుకునే నిర్ణయం ఇతరులపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కోపం, అహంకారం, తొందరపాటు నిర్ణయాలు మీ పురోగతిని అడ్డుకోవచ్చు. జనవరి ఏడు తర్వాత సింహరాశివారి జీవితంలో నెమ్మదిగా కాని స్థిరంగా ఎదుగుదల మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా వచ్చే విజయం కాదు, కాని పడిపోయే అవకాశం లేని స్థిరమైన విజయం. కోట్ల ఖజానా యోగం, సింహరాశివారి ఆర్థిక విధిలో మార్పు. సింహరాశివారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఏర్పడుతున్న ఆర్థిక యోగం చాలా అరుదైనది. దీనిని సాధారణ లాభయోగంగా చూడకూడదు. ఇది ఒక్కసారిగా వచ్చే డబ్బు కాదు. ఇది మీ ఆర్థిక స్థితిని శాశ్వతంగా మార్చే యోగం. కోట్ల ఖజానా అనగానే చాలామంది లాటరీ లేదా అకస్మాత్తుగా డబ్బు పడుతుందనే భావనకు వస్తారు. కాని సింహరాశివారికి ఈ యోగం అలా కాదు. ఇది క్రమంగా కానీ బలంగా ఏర్పడే సంపద యోగం. కొంతమందికి ఇది భూమి రూపంలో వస్తుంది. ఒక భూమి కొనుగోలు, ఒక ఆస్తి ఒప్పందం, ఒక వారసత్వ ఆస్తి ద్వారా లాభం రావచ్చు. మరికొందరికి ఇది వ్యాపారం ద్వారా వస్తుంది. ఇప్పటివరకు నష్టాల్లో ఉన్న వ్యాపారం ఒక్కసారిగా లాభాల్లోకి రావచ్చు. మరికొందరికి ఈ ఖజానా యోగం ఉద్యోగం ద్వారా వస్తుంది. ఒక పెద్ద ప్రాజెక్ట్, ఒక ప్రమోషన్, ఒక విదేశీ అవకాశం ద్వారా ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఈ యోగం ఉన్న సమయంలో మీరు చేసే తప్పులు కూడా గమనించాలి. అధిక ఆశ, అవసరం లేని రిస్కు, ఇతరుల మాటలు వినకపోవడం ఈ యోగాన్ని దెబ్బతీయవచ్చు. కాబట్టి ఈ కాలంలో మీరు వినయం పాటించాలి. ఈ ఖజానా యోగం ఒక్కరోజే లేదా ఒక నెలకే ముగిసిపోయేది కాదు. ఇది రెండు వేల ఇరవై ఆరు మొత్తం మీద ప్రభావం చూపే యోగం. కాని దీని విత్తనం జనవరి నెలలో పడుతుంది. మీరు అప్పుడే గుర్తించగలిగితే మీరు జీవితాంతం లాభపడతారు.
ఐదు గుడ్ న్యూస్లు. సింహరాశి వారి జీవితంలో ఆనంద తరంగాలు. సింహరాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో వరుసగా ఐదు శుభవార్తలు వినిపించే అవకాశం ఉంది. ఈ శుభవార్తలు ఒక్కో రంగానికి సంబంధించినవి. ఒకటి వినగానే మీ మనసు తేలికపడుతుంది. రెండవది వినగానే ఆశ పెరుగుతుంది. మూడవది వినగానే నమ్మకం పెరుగుతుంది. మొదటి శుభవార్త ఆర్థిక విషయానికి సంబంధించినది. ఇంతకాలం ఆగిపోయిన డబ్బు రావడం, ఒక సమస్య పరిష్కారం కావడం, ఒక భారం తగ్గడం జరుగుతుంది. ఇది మీకు మానసిక ప్రశాంతత ఇస్తుంది. రెండవ శుభవార్త కుటుంబానికి సంబంధించినది. ఇంట్లో ఒక మంచి విషయం జరుగుతుంది. అది పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించిన మంచి సమాచారం కావచ్చు. కుటుంబంలో చిరునవ్వులు పెరుగుతాయి. మూడవ శుభవార్త మీ వ్యక్తిగత గౌరవానికి సంబంధించినది. మీరు చేసిన పని గుర్తింపు పొందుతుంది. మీ పేరు ఒక మంచి సందర్భంలో వినిపిస్తుంది. ఇది మీకు గర్వాన్ని కలిగిస్తుంది. నాలుగవ శుభవార్త మీ శత్రువుల గురించి. ఇంతకాలం మీకు అడ్డుగా నిలిచిన వ్యక్తులు వెనక్కి తగ్గుతారు. మీ గురించి చెడుగా మాట్లాడ్డం ఆపేస్తారు. ఇది మీ విజయానికి పెద్ద సంకేతం. ఐదవ శుభవార్త దైవ సంబంధమైనది. మీరు కోరుకున్న ఒక కోరిక నెరవేరే దశకు చేరుకుంటుంది. దేవుడు మీ వెంట ఉన్నాడనే భావన మీకు బలంగా కలుగుతుంది. ప్రేమ, వివాహం, సంబంధాలు. సింహరాశి వారికి స్పష్టత. సింహరాశి వారి ప్రేమ జీవితంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఒక స్పష్టత వస్తుంది. ఇంతకాలం అయోమయంలో ఉన్న సంబంధాలు ఒక నిర్ణయానికి వస్తాయి. ప్రేమ ఉండి కూడా ముందుకు వెళ్లలేని పరిస్థితి ఉంటే ఇప్పుడు దానికి మార్గం కనిపిస్తుంది. కొంతమందికి పాత ప్రేమ మళ్లీ గుర్తుకు వస్తుంది. ఆ వ్యక్తి నుంచి ఒక సమాచారం రావచ్చు, లేదా మీ మనసులోనే ఒక నిర్ణయం తీసుకుంటారు, ఇకపై పాత విషయాల్లో చిక్కుకోకూడదు అని. వివాహం విషయంలో ఆలస్యం అవుతున్న వారికి ఈ కాలం చాలా ముఖ్యమైనది. జనవరి నెలలో ఒక సంబంధం ఖరారయ్యే సూచనలున్నాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు తొలగిపోతాయి. వివాహితులైన సింహరాశి వారికి ఈ కాలంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. చిన్న చిన్న గొడవను తగ్గుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. అహంకారం, ఈగో, నేను చెప్పిందే జరగాలి అనే భావన మీ సంబంధాన్ని దెబ్బతీయవచ్చు. వినయం పాటిస్తే సంబంధం బలోపేతమవుతుంది. కుటుంబ జీవితం. సింహరాశి వారికి బాధ్యతలు, గౌరవం. సింహరాశి వారి కుటుంబ జీవితంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఒక మార్పు కనిపిస్తుంది. ఇప్పటివరకు మీరు కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉన్నారు. కానీ ఈ కాలం నుంచి మీరు కుటుంబానికి మార్గదర్శకుడిగా మారుతారు. ఇంట్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాల్లో మీ అభిప్రాయం అడుగుతారు. ఇది మీపై పెరిగిన నమ్మకానికి సూచన. కొంతమందికి కుటుంబ బాధ్యతలు పెరగవచ్చు. మొదట ఇది భారంగా అనిపించినా తర్వాత అదే బాధ్యత మీకు గౌరవాన్ని తెస్తుంది. కుటుంబంలో మీరు లేకపోతే పని జరగదు అనే స్థాయికి వస్తుంది. పిల్లల విషయంలో, తల్లిదండ్రుల విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాల ప్రభావం చూపుతాయి. కాబట్టి తొందరపడి కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
ఈ కాలంలో కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మాటలు చాలా ముఖ్యం. ఒక మాట సంతోషాన్ని తెస్తుంది, ఒక మాట బాధను కలిగిస్తుంది. కాబట్టి మీ మాటలతో కుటుంబంలో శాంతిని పెంచాలి. సింహరాశి వారికి కుటుంబమే బలం. ఆ బలం పెరిగే కాలం ఇది. మీరు బాధ్యత తీసుకున్నంత మేరకు మీ జీవితంలో స్థిరత్వం పెరుగుతుంది.
జాగ్రత్తలు. సింహరాశివారు తప్పక దూరంగా ఉండాల్సిన అంశాలు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి సింహరాశివారి జీవితంలో అనుకూలతలు పెరుగుతున్న సమయంలో కొన్ని జాగ్రత్తలు పాటించకపోతే అదే అనుకూలత ప్రతికూలంగా మారే ప్రమాదం ఉంది. జ్యోతిష్య శాస్త్రం చెప్పే ముఖ్యమైన సూత్రం ఇదే. శక్తి ఉన్నప్పుడు వినయం అవసరం, అవకాశం వచ్చినప్పుడు వివేకం అవసరం. మొదటగా సింహరాశివారు తమ కోపాన్ని నియంత్రించాలి. ఈ కాలంలో మీ మాటకు బలం పెరుగుతుంది. అదే సమయంలో కోపంతో చెప్పిన మాటలు శాశ్వతంగా సంబంధాలను దెబ్బతీయగలవు. మీరు సరైనదే చెప్పినా విధానం తప్పితే ఫలితం తప్పవుతుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, సన్నిహితులతో మాట్లాడేటప్పుడు మాటల్ని చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి. రెండవ జాగ్రత్త అహంకారం. మీ జీవితంలో ఎదుగుదల కనిపించగానే మీలో అహంకారం పెరిగే అవకాశం ఉంటుంది. నేను సాధించాను, నాకు ఎవరి సహాయం అవసరం లేదు అనే భావన మీలోకి వస్తుంది. కాని ఇదే భావన మీ ఎదుగుదలను అడ్డుకుంటుంది. మీ విజయానికి కారణమైన వ్యక్తులను, పరిస్థితులను మరిచిపోవడం నష్టానికి దారితీస్తుంది. మూడవ జాగ్రత్త అనవసరంగా ఇతరుల జీవితాల్లో జోక్యం చేసుకోవడం. మీ మాటకు విలువ పెరిగినప్పుడు చాలామంది మీ సలహా కోరుతారు. కానీ ప్రతి విషయంలో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. అవసరమైన చోట మాత్రమే మాట్లాడాలి. లేదంటే మీ మాటల వల్ల అపార్థాలేర్పడతాయి. నాలుగవ జాగ్రత్త తొందరపాటు నిర్ణయాలు. అవకాశం కనిపించగానే వెంటనే అంగీకరించడం, డబ్బు కనిపించగానే పెట్టుబడి పెట్టడం, సంబంధం కనిపించగానే నమ్మేయడం ఈ కాలంలో ప్రమాదకరం. ప్రతి విషయం రెండుసార్లు ఆలోచించాలి. సమయం తీసుకుని నిర్ణయం తీసుకుంటే లాభం ఉంటుంది. ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే సింహరాశివారు రెండు వేల ఇరవై ఆరులో ఎదుర్కొనే అనుకూల ఫలితాలు నిలకడగా ఉంటాయి. లేని పక్షంలో వచ్చిన అవకాశాలు కూడా చేతులు జారిపోయే ప్రమాదం ఉంటుంది. ఉద్యోగం మరియు వృత్తి జీవితం. స్థిరత్వం నుంచి ఎదుగుదల దిశగా. సింహరాశివారి ఉద్యోగ జీవితంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి స్పష్టమైన మార్పు మొదలవుతుంది. ఇప్పటివరకు మీరు చేసిన పని ఎంతైనా దానికి తగిన గుర్తింపు రాలేదనే భావన మీలో ఉండి ఉంటుంది. కానీ ఈ కాలం నుంచి మీ పనికి విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్న సింహరాశివారికి కొత్త బాధ్యతలు వచ్చే సూచనలున్నాయి. మొదట ఇవి భారంగా అనిపించవచ్చు. కానీ ఈ బాధ్యతలే మీ ఎదుగుదలకు బాట వేస్తాయి. మీరు చెయ్యగలరా లేదా అనే పరీక్ష ఈ కాలంలో వస్తుంది. మీరు ధైర్యంగా ముందుకు వెళితే పైస్థాయి వ్యక్తుల దృష్టిలో మీరు నిలుస్తారు.
కొంతమందికి ఉద్యోగం మార్పు గురించి ఆలోచనలు వస్తాయి. ఇప్పటి ఉద్యోగం నచ్చకపోవచ్చు, ఎదుగుదల లేకపోవచ్చు. ఈ కాలంలో వచ్చే ఆఫర్లు, అవకాశాలను పూర్తిగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. తొందరపడి మారితే నష్టపోవచ్చు. సరైన సమయం చూసుకుని మారితే జీవితాంతం ఉపయోగపడే అవకాశం దొరుకుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేటు రంగం, స్వయం ఉపాధి ఏదైనా సరే సింహరాశివారు తమ సామర్థ్యాన్ని చూపించాల్సిన సమయం ఇది. మీలోని నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. మీరు టీంను నడిపించే స్థాయికి చేరుకుంటారు. ఈ కాలంలో మీ పనిమీద నమ్మకం పెట్టుకుని ముందుకు వెళితే రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి మీరు ఊహించిన దానికంటే మెరుగైన స్థితిలో ఉంటారు. వ్యాపారం మరియు పెట్టుబడులు, జాగ్రత్తతో కూడిన విస్తరణ. వ్యాపారం చేసే సింహరాశివారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఒక కీలకమైన మలుపు. ఇప్పటివరకు నష్టాలు ఎదుర్కొన్న వారికి నెమ్మదిగా లాభాలు కనిపించడం మొదలవుతుంది. కానీ ఈ లాభాలు నిలకడగా ఉండాలంటే కొన్ని నియమాలు పాటించాలి. ఈ కాలంలో వ్యాపార విస్తరణ గురించి ఆలోచనలు వస్తాయి. కొత్త బ్రాంచ్, కొత్త ప్రాజెక్ట్, కొత్త భాగస్వామ్యం వంటి అవకాశాలు ఎదురవుతాయి. కానీ ప్రతి అవకాశాన్ని అంగీకరించడం మంచిది కాదు. మీరు చేస్తున్న వ్యాపారానికి సంబంధం ఉన్న రంగాల్లో మాత్రమే విస్తరణ చెయ్యాలి. భాగస్వామ్య వ్యాపారాల్లో సింహరాశివారు ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి. మాటల మీద కాకుండా రాతపూర్వక ఒప్పందాల మీద నమ్మకం పెట్టాలి. లేకపోతే భవిష్యత్తులో సమస్యలు ఎదురవుతాయి. పెట్టుబడుల విషయంలో ఈ కాలం మిశ్రమ ఫలితాలిస్తుంది. భూమి, స్థిరాస్తి, దీర్ఘకాల పెట్టుబడులు మంచి ఫలితాలివ్వగలవు. కానీ తక్షణ లాభాల కోసం చేసే పెట్టుబడులు ప్రమాదకరం. మీ వ్యాపారంలో నాణ్యత మీద దృష్టి పెడితే కస్టమర్ల నమ్మకం పెరుగుతుంది. అదే నమ్మకం మీకు దీర్ఘకాల లాభాలనిస్తుంది. ఆరోగ్యం. శరీరంతో పాటు మనసుకు శ్రద్ధ అవసరం. సింహరాశివారి ఆరోగ్యం రెండు వేల ఇరవై ఆరులో సాధారణంగా స్థిరంగానే ఉంటుంది. కానీ నిర్లక్ష్యం చేస్తే చిన్న సమస్యలు పెద్దవిగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా ఒత్తిడి, నిద్రలేమి, ఆందోళన వంటి మానసిక అంశాలు శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. ఈ కాలంలో మీరు పనిమీద ఎక్కువ దృష్టి పెడతారు. దాంతో విశ్రాంతిని నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంది. ఇది దీర్ఘకాలంలో ఆరోగ్యాన్ని దెబ్బతీయవచ్చు. కాబట్టి పని మరియు విశ్రాంతి మధ్య సమతౌల్యం అవసరం. జీర్ణక్రియ, రక్తపోటు, తలనొప్పి వంటి సమస్యలు కొంతమందికి ఎదురయ్యే సూచనలున్నాయి. సమయానికి ఆహారం, సరైన నీరు, క్రమమైన నిద్ర ఇవన్నీ పాటిస్తే సమస్యలు తగ్గుతాయి. వ్యాయామం, నడక, యోగా వంటి అలవాట్లు మీకు చాలా ఉపయోగపడతాయి. ఇవి కేవలం శరీరానికే కాదు, మనసుకు కూడా శాంతినిస్తాయి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా చూసుకుంటే మీరు పొందబోయే అవకాశాలను పూర్తిగా వినియోగించుకోగలుగుతారు.
రుణాలు, బాధ్యతలు మరియు విముక్తి సూచనలు. సింహరాశివారి జీవితంలో రుణాలు, అప్పులు, ఆర్థిక బాధ్యతలు ఒక దశలో భారంగా అనిపించి ఉంటాయి. కానీ రెండు వేల ఇరవై ఆరులో ఈ భారం నెమ్మదిగా తగ్గే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు మీ ఖర్చులపై నియంత్రణ పెడతారు. అనవసరమైన ఖర్చులను తగ్గిస్తారు. దాంతో ఆర్థిక స్థితి మెరుగవుతుంది. రుణాల విషయంలో ఒక స్పష్టమైన ప్రణాళిక రూపొందించుకుంటారు. కొంతమందికి పాత అప్పులు తీర్చే అవకాశం వస్తుంది. మరికొంతమందికి రుణాల పునర్వ్యవస్థీకరణ జరుగుతుంది. ఇది మీకు మానసిక ఉపశమనాన్నిస్తుంది. బాధ్యతలు తగ్గడం కాదు, బాధ్యతలను నిర్వహించే సామర్థ్యం పెరగడం ఈ కాలంలో జరుగుతుంది. మీరు ఒత్తిడిని భరించే శక్తిని పెంచుకుంటారు. అదే మీకు నిజమైన విముక్తి. ఈ కాలంలో మీరు నేర్చుకునే ముఖ్యమైన విషయం ఒకటే: డబ్బు జీవితానికి అవసరం, కానీ జీవితం డబ్బుకే పరిమితం కాదు. ఈ అవగాహన వచ్చిన తర్వాత మీ నిర్ణయాలు మరింత పరిపక్వంగా మారతాయి.
ఆధ్యాత్మిక మార్పు. సింహరాశివారి లోపల జరిగే నిశ్శబ్ద విప్లవం. రెండు వేల ఇరవై ఆరులో సింహరాశివారి జీవితంలో కనిపించని కానీ అత్యంత ప్రభావవంతమైన మార్పు ఆధ్యాత్మికంగా జరుగుతుంది. ఇది బయటకు పెద్దగా కనిపించదు, కాని మీ లోపల మాత్రం పూర్తిగా ఆలోచనా విధానం మారిపోతుంది. ఇంతకాలం మీరు జీవితమంటే ఏమిటి, ఎందుకిన్ని కష్టాలు వచ్చాయి, నా ప్రయాణం ఎందుకిలా సాగింది అనే ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ ఉంటారు. ఈ కాలంలో ఆ ప్రశ్నలకు నెమ్మదిగా సమాధానాలు దొరుకుతాయి. ఈ ఆధ్యాత్మిక మార్పు అనేది పూజలు, వ్రతాలు, మంత్రాలు మాత్రమే కాదు. ఇదొక లోతైన అవగాహన. ప్రతి సంఘటనకు ఒక అర్థం ఉందని మీరు అర్థం చేసుకుంటారు. మీ జీవితంలో జరిగిన మంచి చెడు అన్నీ మీ ఎదుగుదలకే జరిగాయని గ్రహిస్తారు. ఈ కాలంలో సింహరాశివారికి దైవ సంబంధమైన విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఆలయాలకు వెళ్లాలని అనిపిస్తుంది. మంత్రజపం చెయ్యాలనే ఆలోచన వస్తుంది. లేదా ఒంటరిగా కూర్చుని ఆలోచించే అలవాటు పెరుగుతుంది. ఈ అలవాట్లు మీకు మనశ్శాంతిని ఇస్తాయి. ఇంతకాలం మీకు అన్యాయం చేసిన వారిపై ఉన్న కోపం తగ్గుతుంది. ప్రతీకారం తీసుకోవాలనే భావన మెల్లగా తగ్గిపోతుంది. మీరు క్షమించడం నేర్చుకుంటారు. క్షమించడం అంటే బలహీనత కాదు, అది మీ అంతర్గత బలానికి సూచన అని తెలుసుకుంటారు. ఈ ఆధ్యాత్మిక మార్పు వల్ల మీ నిర్ణయాలు మరింత స్థిరంగా మారుతాయి. తొందరపాటు తగ్గుతుంది. అవసరం లేని ఆందోళన తగ్గుతుంది. ఇది మీ జీవితంలోని అన్ని రంగాల్లో సాకారణ ప్రభావం చూపుతుంది. శత్రునాశనం. నిశ్శబ్దంగా జరిగే పరిణామాలు.
సింహరాశివారి జీవితంలో రెండు వేల ఇరవై ఆరులో అనుకోని విజయాలు కనిపిస్తాయి. మీరు ఊహించిన దారిలో కాకుండా ఊహించని దారిలో ఫలితం వస్తుంది. మీరు ఆశ పెట్టుకున్న చోట కాకుండా ఆశ పెట్టుకోని చోట విజయం దొరుకుతుంది. ఇంతకాలం మీరు చేసిన కృషి వృధా కాలేదని ఈ విజయాలు మీకు నిరూపిస్తాయి. ఒక పాత ప్రయత్నం, ఒక పాత పరిచయం, ఒక పాత ఆలోచన ఒక్కసారిగా ఉపయోగపడుతుంది. అప్పుడు మీకు అర్థమవుతుంది, ఏ ప్రయత్నం కూడా వృధా కాదని. ఈ అనుకోని విజయాలు మీలో కొత్త ఆశను నింపుతాయి. మీరు మరింత పెద్ద లక్ష్యాలు పెట్టుకుంటారు. మీ సామర్థ్యంపై నమ్మకం పెరుగుతుంది. ఇది మీ ఎదుగుదలకు కీలకమైన దశ. కొంతమందికి ఈ విజయం చిన్నదిగా అనిపించవచ్చు. కాని అదే చిన్న విజయం మీకు పెద్ద మార్పుకు పునాది అవుతుంది. మీరు ఆ విజయాన్ని గౌరవించి దానిని సరైన దిశలో ఉపయోగిస్తే మరింత ఎదుగుదల సాధ్యమవుతుంది. ఈ కాలంలో మీరు గమనించాల్సిన విషయమొకటి: విజయం వచ్చినప్పుడు అహంకారం పెంచుకోకూడదు. వినయం పాటిస్తే విజయాలు నిలకడగా ఉంటాయి. అవకాశాన్ని మిస్ చేస్తే జరిగే ప్రభావాలు. హెచ్చరిక. ఈ కాలంలో సింహరాశివారికి వచ్చే అవకాశాలు చాలా ముఖ్యమైనవి. కాని ప్రతి అవకాశం శాశ్వతంగా ఉండదు. సరైన సమయంలో గుర్తించకపోతే అవి చేతులు జారిపోతాయి. ఈ హెచ్చరిక భయపెట్టడానికి కాదు, జాగ్రత్త చెప్పడానికి మాత్రమే. మీరు నిర్లక్ష్యం చేస్తే తరువాత పశ్చాత్తాపం కలిగే అవకాశం ఉంది. ఒక చిన్న నిర్ణయం తీసుకోలేకపోవడం, ఒక అడుగు ముందు వెయ్యలేకపోవడం వల్ల ఒక పెద్ద అవకాశం కోల్పోయే పరిస్థితి వస్తుంది. ఈ కాలంలో భయం మీకు ప్రధాన శత్రువు. నేను చెయ్యగలనో లేదో అనే సందేహం మీలో ఎక్కువగా ఉంటే అవకాశాలు దూరమవుతాయి. కాని మీరు ప్రయత్నించాలనే ధైర్యం చూపిస్తే విధి మీకు సహకరిస్తుంది. ఇతరుల మాటలు విని నిర్ణయం తీసుకోవడం కూడా ప్రమాదకరం. ప్రతి ఒక్కరి సలహా మీకు సరిపోదు. మీ అంతర్గత స్వరం వినగలిగితే మీరు సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు. ఈ హెచ్చరికను సరిగ్గా అర్థం చేసుకుంటే మీరు మీ జీవితంలో పెద్ద నష్టాలను అవివారించగలుగుతారు. జీవితం మారే దశ. సింహరాశివారికి చివరి ముఖ్యమైన సందేశం. ఈ దశ సింహరాశివారి జీవితంలో ఒక ముగింపు కాదు, ఇదొక ప్రారంభం. ఇంతకాలం మీరు జీవితం మీతో ఆటకుంటున్నట్లుగా అనిపించి ఉండవచ్చు. కాని ఇప్పుడు మీరు జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకునే సమయం వచ్చింది. మీరు అనుభవించిన ప్రతి కష్టం మీకొక పాఠం నేర్పింది. మీరు ఎదుర్కొన్న ప్రతి అవమానం మీలో బలాన్ని పెంచింది. ఇప్పుడు ఆ బలం ఫలించే సమయం వచ్చింది. ఈ దశలో మీరొక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. మీ జీవితం మీ చేతుల్లోనే ఉందని. ఇతరుల మాటలు, పరిస్థితులు, భయాలు ఇక మీదట మిమ్మల్ని నియంత్రించవు.
మీరు తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం కూడా మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఈ దశలో మీరు జాగ్రత్తగా, ధైర్యంగా, నిజాయితీగా ముందుకు సాగాలి. సింహరాశివారి జీవితంలో ఇదొక కీలకమైన మలుపు. మీరు గతాన్ని వదిలిపెట్టి కొత్త జీవితం వైపు అడుగువేయడానికి సిద్ధంగా ఉన్న కాలమిది. మీరు సిద్ధంగా ఉంటే విధి కూడా మీకు తోడుగా ఉంటుంది.
సింహరాశి సోదరులారా, ఈ వీడియో చివరి వరకు శ్రద్ధగా విన్నారంటే ఇది కూడా ఒక సంకేతమే. ఇంతకాలం మీ జీవితంలో ఎందుకు ఆలస్యం జరిగింది, ఎందుకు కష్టాలొచ్చాయి, ఎందుకు మీరు కోరుకున్నది వెంటనే దక్కలేదు అన్న ప్రశ్నలకు ఈరోజు మీకు సమాధానం దొరికింది. ఇప్పుడొక విషయం స్పష్టంగా గుర్తుంచుకోండి. మీ జీవితం ముగిసిపోయే దశలో లేదు. మీ జీవితం ఇప్పుడే నిజంగా మొదలవుతోంది. ఇక్కడ చెప్పిన ప్రతి మాట భయపెట్టడానికి కాదు, ఆశ చూపించడానికి. మోసం చేయడానికి కాదు, మార్గం చూపించడానికి. మీరు వినిన ఈ జ్యోతిష్య ఫలితాలు మీ మనసులో ఎక్కడో ఒకచోట తాకి ఉంటే అది యాదృచ్ఛికం కాదు. అది మీ విధి మిమ్మల్ని పిలిచిన పిలుపు. ఇప్పటినుంచి మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. దేవుడి మీద భారం వేసి ధైర్యంగా ముందుకడుగు వేయండి. మీకోసం పనిచేసే కాలం మొదలైంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలను తేలిగ్గా తీసుకోకండి. మాటలు గుర్తుంచుకోండి, సమయం గుర్తుంచుకోండి, సంకేతాలను గుర్తించండి. మీరింకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. స్థిరత్వం, విజయం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇది మీ Astrologer Balaji. మళ్ళీ మరో శక్తివంతమైన జ్యోతిష్య ఫలితంతో త్వరలో కలుద్దాం.